అతని యొక్క పుట్టినరోజు సందర్భంగా మరి జవహర్లాల్ నెహ్రూ కూడా మనకు మొట్టమొదట తొలి ప్రధానమంత్రికి కూడా చేశారు. కాబట్టి ఆయనకు ఆయనకు పిల్లలంటే చాలా ఇష్టము. ఆయనకు ఎప్పుడు గులాబీ పువ్వు పెట్టుకొని తనకు కోటు మీద పిల్లల దగ్గర పోయి వాళ్ళతో పలకరించి బుక్స్ కానీ పెన్నులు కానీ సేమ్ ఇట్లనే చాక్లెట్స్ అవన్నీ పంచి వాళ్ళతో మంచిగా ఒక గంట రెండు గంటలు ముచ్చటించి ప్రేమతో దీవించి వెళ్ళిపోయిన వెళ్ళిపోతాడు అన్నమాట సార్. ఎవరు? జవహర్లాల్ నెహ్రూ గారు. అతని యొక్క బర్త్డే సందర్భంగా ప్రతి పాఠశాలలో కూడా పిల్లలకి బాలల దినోత్సవం జరుపుకోవాలని చెప్పారు. అప్పుడున్న గవర్నమెంట్ ఆ విధంగా నిర్ణయించారు. కాబట్టి రేపు ఆరో ఐదున కూడా రేపు మన స్కూల్లో మనం కూడా జరుపుకుందాము. మీ అందరికీ సేమ్ చాక్లెట్లు బిస్కెట్లు ఉంటాయి, మీరు కూడా పాటలు పాడాలి. ఆ రేపటి రోజున వాళ్ళు తీరిక లేక ఈ రోజే ముందస్తుగానే మన స్కూల్కి వచ్చి ఇవన్నీ మనకు అందిస్తున్నందుకు వారి యొక్క ప్రత్యేక వందనాలు చెప్పుకుందాం. తర్వాత కాలము మనకు టైం ఉన్నది కాబట్టి వాళ్ళు మనకు మంచి సలహాలు ఇవ్వాలని, మంచి సూచనలు చెప్పాలి.
ప్రభుత్వ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు గౌరవనీయులు చంద్రయ్య గారు ప్రిన్సిపాల్గా వేలాది మంది విద్యార్థులకు సేవ చేసి మరి ఇంగ్లీష్ భాషలో మంచి పటుత్వం సంపాదించినటువంటి మా మిత్రులు అన్నగారు వై నర్సయ్య గారు, అలాగే అనుకోకుండా ఈ పాఠశాలలో మంచి నైపుణ్యత కలిగిన అనుభవం కలిగినటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు ఉండటం మరి చాలా సంతోషం. ఈ బాలల దినోత్సవ సందర్భంగా బాలురకు బాలికలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ మేమందరం కూడా ఇప్పుడు ఉన్నటువంటి వేదిక మీద ఉన్నటువంటి వాళ్ళందరం కూడా మీ మాదిరిగా పల్లెటూళ్ళలో ఉండి గవర్నమెంట్ స్కూళ్ళలో చదివి గవర్నమెంట్ కాలేజీలో చదివి ఇప్పటికీ గవర్నమెంట్ మాకు పెన్షన్ ఇస్తుందంటే దానికి కారణం ప్రభుత్వం. ప్రైవేట్ పాఠశాలలు, రెసిడెన్షియల్ పాఠశాలలు, కార్పొరేట్ పాఠశాలలు ఉంటాయి, కానీ వారికి మనకు తేడా చాలా ఉంటుంది. గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి విద్యార్థులు కష్టపడి కొంతమంది విద్యార్థులను మా కాలేజీలో చూసినా చెప్పులు లేకుండా కూడా నడిచి కాలేజీలకు వచ్చేవాళ్ళు ఉన్నారు. వాళ్ళే భవిష్యత్తులో ఉన్నత స్థితికి చెందినటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి.
కాబట్టి విద్యార్థిని విద్యార్థులు బాలల దినోత్సవం సందర్భంగా ఈ కార్యక్రమం చేయాలని మీ హెచ్ఎం గారిని కోరగానే వారు వెంటనే అంగీకరించి, సార్ ఓకే, మరి ఈ సందర్భంగా పిల్లలకు స్ఫూర్తిగా ఉండాలంటే ఏవో కొన్ని మాకు చేతనైనటువంటి పాటల పోటీలు పెట్టండి అంటే అవి కూడా మరి పీఈటీ గారి ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి సందర్భం ఈనాడు ఉన్నది. మరి అలాగే రెండు విషయాలే చెప్తా మీకు. టెన్త్ క్లాస్ మీరు టెన్త్ క్లాస్లో కనుక మంచి ర్యాంకులు సంపాదించకపోతే మీకు భవిష్యత్తు ఉండదు. ఎందుకంటే ఇవాళ పోటీ ప్రపంచం నడుస్తుంది, చాలా తీవ్రంగా ఉన్నది పోటీ. ఎక్కడ చూసినా కూడా నిరుద్యోగ సమస్య ఎక్కువైపోయింది. చదువుకున్న వాళ్ళు డిగ్రీలు సంపాదించి మరి పని లేకుండా ఉప